హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. ఇదిగోండి, ఈరోజు మంచి ఆర్గానిక్ పసుపు ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి, హాఫ్ కిలో వచ్చిందండి. హాఫ్ కిలో ఉన్నాయన్నమాట ఎండగా. నేను 2 kgs harvest చేశాను పచ్చి పసుపు. ఇది ఒక 10 days పట్టిందండి ఎండటానికి. ఇప్పుడు చూపించా కదా, అలా ఒరుగులాగా అయిపోతాయి. ఇప్పుడు వాటిని కాస్త కుమ్మి, అదే దంచి కొంచెం చెదగొట్టి మిక్సీ చేశాను. అసలండి ఈ పసుపు నేను ఇక్కడ మిక్సీ చేస్తాండి, ఇల్లు అంతా స్మెల్ వచ్చేస్తుందండి. ఏమైనా ఆర్గానిక్ కదండి, చాలా ఆరోగ్యం పసుపు మనకి తెలిసిందే కదా, మంచి యాంటీబయాటిక్ లా కూడా పనిచేస్తుంది. అసలు ఎంత స్వీట్ స్మెల్ అండి, అసలు ఇంకా దీన్ని మన వర్ణనాతీతం అన్నమాట దీని యొక్క స్మెల్. ఓకే అండి, ఇదంతా నేను 6 months కష్టపడ్డానండి. కష్టం అంటే అదే మొక్కలు వేసి 6 monthsకే నాకు వచ్చేసింది, తయారైపోయింది పసుపు. చూపించే కదా హార్వెస్టింగ్ ఎలా చేశానో, ఎట్లాగా నేను ఈ పచ్చి పసుపుని ఎట్లా ఉడకబెట్టానో, ఎట్లా ఆరబెట్టానో అన్నీ మీకు స్టెప్ బై స్టెప్ అన్నీ చూపిస్తానండి. చక్కగా చూడండి. మనం కూడా ఆర్గానిక్గా కొంచెం కొంచెం అంటే చిన్న చిన్న టబ్స్ అండి, నేను అవి చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ టబ్స్లో పెట్టాను ఈ పసుపు దుంపలు. మళ్ళా ఇప్పుడు అవి మళ్ళా పెట్టేశానండి, మళ్ళా నాకు 6 months మళ్ళా వచ్చేస్తుంది. ఓకేనా, అందరం ఇట్లా చేసుకుందామండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని రెసిపీస్ కోసం నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వంటలు, కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తున్నాను. అలాగే గార్డెనింగ్ కూడా చక్క మంచి మంచి హార్వెస్ట్లు కూడా చేస్తున్నాను. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you for watching. ఈ ప్రాసెస్ అంతా ఎట్లాగో స్టార్టింగ్ నుండి అన్ని మీకు చూపిస్తాను. ఓకే, వచ్చేయండి. ఇదిగోండి పసుపు చెట్టు ఈ 3 టబ్బులో పెట్టానండి. ఇదే ఈ 2 గ్రో బ్యాగుల్లో దీంట్లో పెట్టాను. ఒళ్ళిపోతుంది మరి, అయిపోయింది అనుకుంటున్నాను. 6 months అయిందండి వేసి. ఒకసారి చూద్దాం, హార్వెస్ట్ చేద్దాం. అయితే అవి కూడా చేద్దాం, లేదంటే ఇది చేసి ఆపేద్దాం. ఓకేనా, రండి హార్వెస్ట్ చేసేద్దాం. ఎట్లా వస్తుందో తెలియదండి. ఈ చిన్న దాంట్లోనే కదా పెట్టాను, దీంట్లో కాస్త మంచిగా వచ్చిందంటే ఇక గ్రేటే, మరి వాటిలో కూడా అయ్యింది అనుకోవాలి. ఒకసారి చూసేద్దామండి. మరి ఇంక ఈ భూములు కదా, పైకి అయితే కనిపించే అయితే మనకి తెలుస్తుంది, కానీ భూమిలో వచ్చింది మరి ఎట్లా ఉంటది ఏంటో తెలియదు. సరే చూద్దామండి, వస్తే తీద్దాం, లేదంటే మళ్ళీ పెట్టేద్దాం.
ఇదిగోండి ఎర్త్ అయితే చూసారా, ఫుల్గా వచ్చేసినాయి. ఇదిగోండి నిన్న నీళ్ళు పోసేసాను, ఇదిగోండి ఫుల్గా వచ్చేసినాయి ఎర్త్ వామ్స్. ఇవి ఉండటం వల్ల మన మొక్కలకి చాలా మేలు కదండి. ఇదిగోండి ఏర్లు అయితే బాగానే వచ్చినాయి. మరి ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. కంపోస్ట్ వేసింది కూడా అవ్వలేదు, ఎందుకంటే మొన్న మొన్నే కదా. ఇవి నాన్న కంపోస్ట్కి అట్టేస్తాం కదా, అది కూడా ఇంకా అవ్వలేదు. చూసారు ఎట్లా ఉందో ఏంటో. నీళ్ళు అయితే బాగానే వచ్చినాయి కానీ అంత వచ్చినట్టు ఏమనిపించట్లేదు. ఇవ్వండి కొంచెం తక్కువే వచ్చింది, బాగా ఏం సరిగ్గా రాలేదు. ఎందుకంటే దీంట్లో కొంచెం మట్టే పట్టింది మరి. సర్లేండి అవి ఉంచేద్దాం ఇంకా. ఇదిగోండి వచ్చిన వరకు బాగానే వచ్చినాయిలేండి కొమ్ములు, పెద్దగానే అయినాయి. ఇవి నీటి దుంపలు ఎక్కువ వచ్చినాయండి. ఇవి కూడా పెట్టేవచ్చు అంట, ఇవి కూడా మొక్కలు వస్తాయని చెప్పారు. ఇవి కూడా పెట్టేద్దాం, మళ్ళీ పెట్టేద్దామండి. ఇది దుంపంతా తీస్తే పర్లేదు బాగానే వచ్చినట్టు, కానీ కొంచెం దుంపళంగా పెట్టేద్దాం, మనం వచ్చేస్తాం. ఇదిగోండి దుంప. ఈ బొమ్మలు వచ్చినాయండి. అంటే లాస్ట్ టైం కన్నా తక్కువే హార్వెస్ట్ చేసినట్టే లెక్క. మరి ఎందుకో అంత సరిగ్గా రాలేదు ఈసారి. సర్లేండి, మనం వేసి 6 మంత్సే కదా అయింది, దాంతో మరి ఇంకా సరిగ్గా డెవలప్ అవ్వలేదు ఏంటో మరి. చేసుకుందాం. లాస్ట్ ఇయర్ పసుపు మొన్నటి వరకు వాడామండి ఇంట్లో కదా మనకి. ఇదో దుంప, ఈ దుంప, ఈ దుంప కలిపి పెట్టేద్దాం మళ్ళీ, ఓకేనా? చర్మం బాగా ఉందండి, అందుకేమో ఏంటో గ్రో బ్యాగ్లో వాటర్ సరిగ్గా పోదు కదా. ఇక నేను నీటి దుంపలు ఉన్నాయి, ఇవి కూడా పెట్టేవచ్చంట. ఇవి కూడా ఒంటికి బాడీకి చక్కగా పేస్ట్ చేసి రాసుకుంటే మంచిదంటండి, మంచి గ్లో వస్తుందని చెప్తున్నారు. ఇవి కూడా పెట్టేద్దాం, సరేనా? ఓకే అండి, ఈరోజు హార్వెస్ట్ ఇదే, అంత ఇంట్రెస్టింగ్గా లేదు, ఏదో అంతవరకు వచ్చింది చాలు. పసుపు వేసాం కదండి మొన్న, ఒక ఇదే ఈ గ్రో బ్యాగ్లోది తీసాను, వచ్చిందిలేండి ఒక 100 గ్రాముల పసుపు వచ్చింది. ఈసారి అండి మరి సరిగ్గా రాలేదు, చెట్లు చూస్తే వండిపోతున్నాయండి. ఇవి పెట్టి 6 నెలలు అయింది. ఒకసారి ఇంకా తీసేద్దామండి, వాటర్ పోసినా కానీ ఇలాగ డల్గానే ఉన్నాయి. సర్లే ఇంకా తీసేసి మారుద్దామని అనేసి తీస్తున్నాను. మరి భూమి మీద కదండి ఎట్లా ఉందో ఏంటో చూద్దాం ఒకసారి. ఓకే, లాస్ట్ ఇయర్ అయితే చాలా చేశానండి, ఈ సంవత్సరం ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేశాను.
ఇవే చూపిస్తున్నాను. ఎక్కువ వస్తుందని అనుకున్నా కానీ మరి ఏంటో అనుకున్నంత మరి ఆ గ్రో బ్యాగ్లో రాలేదు. అంటే పెద్ద పెద్ద ఏం పెట్టలేదులేండి, చిన్న గ్రో బ్యాగ్సే. చూసేద్దాం దేంట్లో ఎట్లా వచ్చిందో. ఏమైనా మనం సొంత కొంచెం నిన్నేనండి, చాలా రోజులైంది వాటర్ వేసి, జస్ట్ వాటర్ వేసాను. ఇది వేసేటప్పుడు కార్టూన్స్ అట్ట ముక్కలు ఉంటాయి కదా, అవి వేసాను. 6 మంత్సే కదండి అయింది, ఇప్పుడిప్పుడే అవుతుంది ఇది కంపోస్ట్. ఇంకా కంపోస్ట్ కూడా సరిగ్గా కంప్లీట్ అవ్వలేదు. మరి చెట్లు ఎందుకు డల్గా ఉన్నాయని తీసేస్తాను అనమాట. ఉంటుందేమో ఒళ్ళిపోయినట్టు అయిపోయింది. ఇగండి ఇవి నీటి దుంపలు అంటారు, పసుపులో వస్తాయి కదా, ఇవి కూడా మళ్ళా మొక్క వచ్చేస్తాయండి.
ఇది
నీటి దుంపలు ఇట్లా వస్తూ ఉంటాయి. ఇవి కూడా మట్టిలో వేసేవచ్చు మళ్ళీ మనం పసుపు పెట్టుకున్నప్పుడు. లాస్ట్ ఇయర్ అయితే అరకిలో పసుపు పట్టింది, ఎండబెట్టిన తర్వాత అరకిలో వచ్చిందండి. ఈ సంవత్సరం కిలో 2 కిలో అనుకున్నా కానీ మరి ఏందో అంత గ్రో అవ్వలేదు. గ్రో బ్యాగ్స్ ఉన్నాయంట. ఇదిగండి వచ్చిందండి, అయినప్పటికీ ఇది చూసారా, ఇది బాగానే వచ్చింది చూడండి, వచ్చిందండి బాగానే, కొమ్ములు బాగానే ముదిరాయి. ఏమైనా ఈ నీటి దుంపలు ఎక్కువ వచ్చాయండి. ఇవి కూడా పెట్టేవచ్చండి ఒకసారి, ఇవి కూడా పసుపుగా మారిపోతాయంట. చెట్టు అయితే ఒళ్ళిపోతున్నాయని తీసేస్తానండి. ఎందుకంటే బాగానే వచ్చిందండి, పర్లే. చిన్న గ్రో బ్యాగే కదండి మనం పెట్టింది, ఇది ఇట్లా వచ్చినాయి. ఇవన్నీ సపరేట్ చేసి చూపిస్తాం మీకు, ఓకేనా? పక్కన పెట్టుకుందాం. ఇంకో పెద్ద టబ్ ఉంది కదండి, అది కూడా చేద్దాం. ఇదో నీటి దుంపలు ఇవి. ఇదిగోండి ఈ గ్రో బ్యాగ్కే వచ్చిందండి, మనకు తెలియలేదు, బాగానే వచ్చిందండి. అరకిలో ఉంటుంది. ఆ పెద్ద టబ్ కూడా ఓపెన్ చేద్దాం, ఓకేనా? నేల మీద మనకు కనపడదండి, ఇది ఏర్ల నుండి తీసరికి ఎంత వచ్చింది. బాగున్నాయండి, చాలు. 6 నెలలకి ఎంత వచ్చిందండి, గ్రేట్ కదా.
ఇంకా ఈ టబ్ కూడా తీద్దామండి. మరి ఈ టబ్లో ఎట్లా ఉందో చూడాలి. పర్లేదండి, 6 మంత్స్కి ఇంత వస్తుంటే గ్రేటే కదా. మనం ఓన్గా పండించుకున్నదండి. లాస్ట్ టైం ఒక హాఫ్ కిలో హార్వెస్ట్ చేశాను కదా, అది అసలు ఎంత స్మెల్లోనండి, అసలు గొట్టు వచ్చేసేది ఆ పసుపు మూత తీయగానే. మనం బయట కొనేదైతే అవి కలిపేస్తారు. ఇదిగోండి, ఇది గుంతగరగర ఆకు తెలుసు కదా, ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఆకండి. ఈ శుభ్రంగా తలకే హెన్నాలాగా ప్యాక్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయండి. ఒకసారి ఒక చిన్న కుండీలో పెట్టాను, అప్పటి నుండి అన్ని చోట్ల వచ్చేస్తున్నాయి. ఇది తీసేసి దీంట్లో కూడా వచ్చిందన్నమాట. తీసి వేరే టబ్లో పెడదామండి. ఇది మనకి ఎప్పుడైనా మట్టి గుల్లగా ఉంటాయండి, పసుపు అన్నది బాగా నేల మీద దుంపలు ఏదైనా పసుపు అయినా కంద పెండలం ఇవి ఏదైనా మంచిగా వస్తాయండి. దీన్ని వేరే చోట పెట్టుకుందాంలే, అందాక ఎక్కడ పెడదాం ప్రస్తుతానికి. గుల్లతనం ఉండాలండి. ఆల్రెడీ పైనే ఉంది చూసాను అనేది పసుపు కొమ్ము. 3 సంవత్సరాలు బట్టి నేను హార్వెస్ట్ చేస్తానండి పసుపు. అట్లా మళ్ళీ ఇప్పుడు ఉన్న కొమ్ములే మళ్ళా ముదురు కొమ్ములని పెడుతున్నాను. అవి మళ్ళీ ఒక 6 నెలలకు తయారైపోతున్నాయండి. ఇప్పుడు పెడితే మళ్ళీ జూన్లో హార్వెస్ట్ చేయొచ్చు మనం. నేను చూపిస్తాను మీకు. బిసిపోయిందండి.
చేసేది. ఈ మొక్క.
మా బాబు హెల్ప్కి వచ్చాడండి. అది అది నాన్న అసలు చూడండి బాగా పసుపు అడుగు వరకు వచ్చింది. చూపిస్తాను. ఇట్లాంటి టబ్బల్లో వేసుకోవాలన్నమాట అండి. కాస్త లోతుగా ఉంటే మనకు బాగా వస్తుందని తెలుస్తుంది. చూపిస్తానండి. అబ్బా చాలా వచ్చినట్టుందండి. ఇది హాఫ్ కిలో ఉంటుంది. ఇదిగోండి గ్రో బ్యాగ్లో అది చూసారు కదా, ఇది ఒక హాఫ్ కిలో వచ్చింది. ఇది కూడా చూద్దాం ఎంత ఉంటుందో. చూడడానికి చాలా కనిపిస్తుందండి. మరి అడుగు మట్టి ఏం లేదు, కింద వరకు దిగిపోయింది దుంపలు.
నిదానంగా తీస్తాను.
ఉమ్.
అసలు మనం చేతులతోటి నేల మీద భూమిలో వేసేది ఇట్లా తీస్తుంటే ఎంత సంతోషం అండి. అసలు ఎంతైనా నేనైనా ఇలాగా పండించేది అన్న ఫీల్ వస్తుంది. చాలా సంతోషం కదండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఫుల్గా ఏర్లు వచ్చేసినాయండి. పురుగులు మంచిది అది ఉంటానే ఉన్నాయి. మట్టిలో కొన్ని పురుగులు ఉంటాయండి, ఈ మొక్కలు పాడు చేస్తాయి, డెవలప్ అవనివ్వవు. అట్లాగే దీంట్లో ఉన్నాయి 2-3. చేస్తాను వీటిని. నీటి దుంపలు మాత్రం సగానికి ఎక్కువే ఉంటున్నాయండి, పసుపు కంటే ఎక్కువ వస్తున్నాయి ఇవి. ఇవి కూడా వేసేవచ్చండి మట్టిలో. నా పర్సెంటేజ్ ఎక్కువ ఉన్నాయి పసుపు కన్నా. ఇవి పెరిగిపోతున్నాయి. ఏర్లు చూడు ఎట్లా వచ్చేసినాను.
ఉమ్.
ఏర్లు దుంపలో ఉన్న ఏర్లు వచ్చేసి బాగా ఫుల్గా. చూసారు మట్టి ఎంత గుల్లగా ఉందండి. అసలు మనకి తాసుకుపోయినట్టే లేదు. చూడండి ఎంత చెయ్యల్లో పెడితే ఎట్లా వస్తుందో మట్టి. ఇదిగోండి పెద్ద పెద్ద కొమ్ములండి. చూసారా ఎట్లా వచ్చినాయి.
ఉమ్. బాబోయ్. అల్లంలా వచ్చి
ఏమైనా అంతే నాన్న, భూమిలో వస్తే ఇట్లా వచ్చేస్తాయి.
కిలో పసుపు పైగానే వచ్చేలా ఉంది. ఈ ఇయర్ కూడా సరిపోతుందేమో.
అవును, పసుపు ఎక్కువ వాడతాం కదా నాన్న, అన్నిటికీ పసుపు ఉండాల్సిందే.
ఉమ్.
అయినా పర్లేదండి, 6 మంత్స్కి ఎంత వచ్చిందంటే గ్రేట్. ఈసారి ఇంకో 2-3 టబ్బులు పెట్టుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది, కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి.
ఈ హార్వెస్ట్ చాలా హ్యాపీగా ఉందండి. భూమిలోది కదా, పైకి పాదులు కాయలనుకో పైకి కనిపిస్తాయి. చూసారా ఎంత ప్యూర్గా ఉంటుందో, అంత మంచి కలర్ అండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది అసలే హార్వెస్ట్ చేస్తుంటే. మనం ఓన్గా వేసుకుని మనం ఓన్గా పంట తీసుకుంటే అండి రైతుకి ఎంత హ్యాపీనెస్ ఇప్పుడు అర్థమవుతుంది మనకి. 6 నెలలు కష్టపడి 6 నెలలకు రైతు సంతోషంగా హార్వెస్ట్ చేసుకుంటాడు. అదేవిధంగా మనం కూడా అండి చిన్న చిన్న టబ్బులు చాలండి, గ్రో బ్యాగ్స్ టబ్బుల్లో వేసుకుని ఇట్లా పంట తీసుకుంటుంటే ఆర్గానిక్ అండి, మందులు ఏమి లేదు కదా, సంతోషమే వేరు. చూడు సింబా ఏం చేయబోతమ్మా, చూడు మన హార్వెస్ట్ చూడు, మన కష్టానికి ఫలితం. సింబా కూడా మాతో వచ్చేసిందండి, సింబ కూడా మాతో ఉంది హార్వెస్టింగ్కి. చూస్తుందన్నమాట ఏం చేస్తున్నారా అన్నయ్య మమ్మీ అని. మీరంటే చూడండి ఎంత ఉంది కొమ్ములు, ఒక ముదురు కొమ్ములు అండి, చక్కగా స్ట్రాంగ్గా వచ్చినాయి.
అది కూడా కొమ్మేనా?
ఇదిగోండి, ఇవి కొన్ని పెట్టేసుకోవచ్చు ఇలాగా, మళ్ళీ వచ్చేస్తాయి. తీసేద్దాం ప్రస్తుతానికి. ఇదిగోండి వేర్లతో ఇలా ఉంది కదా, పెద్ద కొమ్ము కావాలితే తీసుకోవచ్చు, లేదా దీన్నే పెట్టేవచ్చండి, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. పురుగులు ఇవి వేస్ట్ పురుగు అన్నమాట. పాడు చేసాయి. ఇదిగోండి ఎర్త్వార్మ్స్ చూసారా ఎంతెంత పెరిగిపోయినాయో. వీటి వల్ల మనకు మట్టి చక్కగా మంచి గులదనం వస్తుందండి. ఎయిర్ సిస్టమ్ బాగుంటుంది అన్నమాట. వేరే పురుగులను ఏమి ఇది చంపేస్తుంది. ఇలా పెరిగితేనండి చాలా మనకి మంచి హార్వెస్ట్లు ఇస్తాయి అన్నమాట. ఎర్త్వార్మ్స్ అండి, చాలా మంచిది కదా. ఇదిగోండి బ్లాక్ టబ్లో వరకు వచ్చిన పసుపు ఇది. ఇదిగోండి ఈ టబ్లో పెట్టాను, చూసారు కదా. ఇదండి 6 మంత్స్కి ఎంత వచ్చింది, కిలో ఉంటుందండి ఇది. ఈ గ్రో బ్యాగ్లో కూడా చూపిస్తాను ఆగండి. ఇదిగోండి గ్రో బ్యాగ్లో పసుపు ఇది, చూసారా మనకి ఎంత హార్వెస్ట్ చేసుకున్నామో. కిలో ఉన్నారండి ఈసారి. లాస్ట్ టైం కిలో అన్నాను కదా, ఈసారి ఒక అర కిలో పెరిగింది. ఇదిగోండి మొత్తం కిలోన్నర పసుపు ఉంటుందండి. ఈ వెయిట్లో అయితే పచ్చిది 2 కిలోలు ఉంటుంది, మనం ఎండబెడితే కిలో అట్లా అవుద్దండి. చూసారా ఎంత వచ్చిందో. happy హార్వెస్ట్ అండి, చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఇట్లాంటివి చేసుకుని ఎన్నో హార్వెస్ట్లు చేసుకోవాలని ఆశపడుతున్నా. ఇదిగోండి మన పసుపు కొమ్ములు ఎంత వెయిట్ వచ్చిందో చూద్దామండి. చూసారు కదా, ఒక చిన్న టబ్బు, ఒక చిన్న ఇదండి. ఇదిగోండి 2 కిలోలు కరెక్ట్గా 2 కిలోల 8 మిల్లీగ్రాములు వచ్చిందండి. చూడండి అసలే ఒక చిన్న టబ్బును చిన్న గ్రో బ్యాగ్ అండి, దాంట్లో హార్వెస్ట్ చేసిన పసుపు దీంట్లోకి వేసేసుకుందాం బేషన్లోకి.
వేసే డైరెక్ట్ వేసే.
చూసారా ఎంత పసుపు వచ్చిందో, అసలు ఎంత స్మెల్ వచ్చేస్తున్నాయండి కొమ్ములు. ఇవన్నీ ఇంకా ప్రాసెస్ ఉడకబెట్టేవాలండి, కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టి తర్వాత ఇంకా ఎండబెట్టేవాలన్నమాట. ఓకేనా? ఆర్గానిక్ పసుపు అండి, చాలా ఆరోగ్యకరం. అసలు పసుపు యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది అంటారు కదా, అదేనండి. మన కూరలు ఏంటి, వంటికి ఏంటి, అంతా మంచిది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఇట్లాగా చేయాలని నేను ఆశపడుతున్నాను. చిన్న చిన్న గ్రో బ్యాగ్లో అండి, ఇది ఒక కొమ్ము పెట్టుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది నెక్స్ట్ 6 months 7 monthsకి. ఓకేనా? నిన్న హార్వెస్ట్ చేసాం కదండి పసుపు, ఇదిగోండి ఇట్లా శుభ్రంగా కడిగేసుకుని ఇది బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం వీడియో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. ఓకేనా? ఇట్లా మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇసుక డస్ట్ ఏం ఉండకూడదు అన్నమాట. ఏం లేకుండా కొమ్ము కొమ్ముకి చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి. ఓకేనా? ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని పెట్టేద్దామండి. పసుపు కొమ్ములండి, కొంచెం పెద్ద పెద్ద దుంపల్ని ఇట్లా కట్ చేసుకోవాలండి, అంటే ఉడకాలి కదా, అదే ఇట్లా కట్ చేసామాట. ఓకేనా? ఈ ఉడికే వరకు పొయ్యి మీద ఉంచేద్దామండి. ఎందుకండి పసుపు ఉడికిపోయిందండి, ఇట్లా పొంగనివ్వాలన్నమాట, తెలిసిపోయింది. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా దించితే పోరుకు ఇలా దిగింది కదా, సరే చూద్దాం. ఇదిగోండి మెత్తబడిపోయింది ముక్క. ఇదిగోండి దుంప ఉడికినట్టు ఉడికిపోయింది అన్నమాట. ఇట్లాగా ఇదిగోండి ఇది విరిగిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళని మనం వంపేసి చిల్లు గిల్లేసేది. ఇదిగోండి మొత్తం ఉడికిపోయిందండి. ఇది ఇట్లా నీళ్ళు వంపేసి చిల్లు గిల్లు వేసేద్దామండి. ఇంకా రేపటి నుండి చెప్తాను, దించేస్తాం. నీళ్ళు వంపేద్దామండి. ఇలా చూసారా, నీళ్ళు కూడా పసుపు అయిపోయినాయి, కలర్ మంచి స్మెల్ వస్తుందండి పసుపు. మనం ఓన్గా ఆర్గానిక్ కదండి, ఈ స్మెల్ వేరు, దీని పవర్ కూడా వేరు. మనం పసుపు అనుకుంటే ఇంకే వరిపిండి అయ్యో కలుపుతారంట మరి. ఇదిగోండి చిల్లు గిన్నెలు వేసేద్దాం. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత అండి ఇంకా ఎండలో పెట్టుకోవడమే ఇది.
చిన్న పక్కన మొత్తం వాడిపోయిన తర్వాత ఇంకా ఎండలో పెట్టుకోవడమేనండి. ఈ చక్క ఎండిపోయిన తర్వాత ఇంకా మనం పసుపు చేసుకోవడమే, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? చక్క మెత్తగా అయిపోయింది, బాగుంటుంది. ఓకే అండి, ఓకే. ఇదిగోండి, ఇంతకుముందు మనం pasupu harvest చేసాం కదా 2 కేజీలు, అది ఎండితే ఇదిగోండి హాఫ్ కేజీ వచ్చింది. ఇది ఇట్లాగా పురుగులాగా ఇలా అయిపోయిందండి కట్ చేసి ఎండబెడితే. ఓకేనా? ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా కచ్చా పచ్చాగా దంచి మిక్సీలో వేద్దామండి. అంటే కొంచెం హాఫ్ కేజీ కదా, మామూలుగా దంచేసి మిక్సీ పట్టేద్దామని. ఓకేనా? ఇప్పుడు ఇది దంచేసుకుందామండి. రోటి రోలు బండలో వేసి కచ్చా పచ్చాగా కొట్టేసుకుంటే కొంచెం చెదగొట్టుకున్నట్టు మాట. బాగా ఆరిపోయినాయి. అంతేనండి, 2 కేజీస్ హార్వెస్ట్ చేసామంటే ఒక హాఫ్ కిలో వస్తుంది, కేజీకి పావు కిలో వస్తుందండి ఎండితే. ఇంక ఎట్లాగే వస్తుంది పసుపు. ఇదిగోండి పసుపు ఈ విధంగా చితగొట్టాం. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసేద్దామండి. ఇదిగోండి మిక్సీ అయిపోయింది, జల్లించేద్దామండి. ఓకేనా? ఇదిగోండి జల్లిస్తున్నాం కదా, ఈ మురుము మళ్ళీ వేసేద్దాం.